హాయ్ అండి అందరికీ. నేను double bedroom flat home tour చేసినప్పుడు చూస్తారు కదా కొంతమంది వీడియోస్, అందులో ఎవరో తెలియదు కానీ ఇల్లు చూడు ఎట్లా పెట్టినావు అంత గలీజ్గా అది అని కామెంట్ పెట్టినమాట. దాని గురించి నేను ఈ వీడియో చేసిన. ఆల్రెడీ చెప్పిన నేను, ఈ సెల్ఫ్లు లేవు ఏం లేవు అని చెప్పిన తర్వాత కూడా అటువంటి కామెంట్ పెడితే కోపం రాదా చెప్పండి. దాని గురించి వీడియో చేసిన, ఇంకా కొద్దిగా కవర్ చేసిన అనమాట అక్కడక్కడ వీడియోలు. హోమ్ టూర్ చేసినప్పుడు అంటే కామనే కామెంట్స్ రావడము. అయితే చూడు అసలు ఏంది అట్లా పెట్టుకున్నావు ఇల్లు, సామాన్లంతా గలీజ్గా అని అని ఒక కామెంట్ వచ్చిందనమాట. చెప్పనే చెప్పిన నేను, చూడండి నేను ఏం చెప్పిన అంటే సెల్ఫ్లు లేవండి ఇంటికి, కాబట్టి అన్నీ నేను ఇట్లా వంట బండ మీద పెట్టిన, పొయ్యి ఏమో ఇక్కడ కింద పెట్టిన అనమాట. ఇట్లా కింద పెట్టిన, పొయ్యి ఆ పక్కకు ఉండొద్దు అన్నారు, అందుకే ఈ పక్కకు పెట్టిన అనమాట. కింద ఇక్కడ వంట బండ మీద పెట్టిన సామాన్ అంతా, అది నేను కొద్ది సామాన్యే పెట్టిన, ఎక్కువ తేలేదు. సెల్ఫ్లు లేవు ఏం లేవు, ఏడ పెడతారు ఆ కామెంట్ పెట్టిన ఆమె నెత్తి మీద ఇట్లా పెడతారో ఏమో మరి నాకు అర్థం కాదు. ఇప్పుడైతే మూడ వేసుకున్నాడే, మళ్ళీ అప్పుడే ఎండ వస్తుంది చూడండి. అక్కడ దావత్కు మేక రెడీ అవుతున్నట్టుంది. దావత్కో ఏమో మరి ఆ మేక బాగా పెద్ద మేకనే ఉంది, ఎవరో కానీ గట్టిగా దావత్ చేస్తున్నట్టున్నారు. మా బిల్డింగ్ నుంచి చూస్తే ఇవన్నీ కనిపిస్తాయి చూడండి. చూపించు చూపించిన కదా రెనోవేషన్ చేయించి రెనోవేషన్ చేయించుకుంటే ఎంత బాగుంటావో అట్లా ఉంటుంది అన్నమాట. కాకపోతే నాకు తెలిసి ఆమె ఎవరో కామెంట్ పెట్టిన ఆమెకు బాగా డబ్బులు ఉన్నాయనుకుంటా, అందుకనే ఆమె ఆ కామెంట్ పెట్టింది ఇల్లు ఎట్లా పెట్టుకున్నావు ఎట్లా పెట్టుకున్నావు అని చెప్పి. ఆమెకు బాగా కబోర్డ్లు ఉండి పెద్ద ఇండ్లు ఉండి పని మనుషులు అందరూ ఉండేటట్టు ఉన్నారు, అందుకే కామెంట్ పెట్టింది. మాకు ఎవరు లేరు తల్లి, ఏం చేయించుకున్నా ఎట్లా పెట్టుకున్నా ఏది చేసుకున్నా మాకు మేమే అనమాట. మేము బాగా బలిసిన వాళ్ళం కాదు, బాగా ఇంత ఇంత డబ్బులు సంపాదించినప్పుడు అన్ని కబోర్డ్లు చేయించుకొని కబోర్డ్ లోపల నూకేసి మూసేసి క్లీన్గా చూపిస్తాం, సరేనా. ఇప్పుడైతే గుడి కూడా మాకు దగ్గరనే ఉంది అని చెప్పినా కదా, గుడి కూడా చూపిస్తా. మా ఆయన ఏమండి, లే లే వర్షం పడేటట్టుంది, వర్షం పడేటట్టుంది.
లేను లేను.
కానీ ఒకటే ఒక ప్రాబ్లం, అంతా బాగానే ఉంది కానీ ఫోన్లు ఫోన్లు నెట్ రాదు సరిగా. మళ్ళీ గేటు దాటి బయటకు పోతేనే నెట్ మంచిగా వస్తుంది అన్నమాట. కిటికీ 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 లోపలికి చూస్తే కూడా ఎదురుగా ఉన్న బిల్డింగ్లు కనిపిస్తాయి. నా లై లిఫ్ట్కి వచ్చేసాం. లిఫ్ట్లా ఒక పాట పాడరాదు,
వాడు
పాడు గజాల ఒక పాట పాడమ్మా. ఫ్యానే లేదు ఎందుకే లిఫ్ట్లా. అద్దం అద్దం ఈ లిఫ్ట్లోకి వచ్చే వల్ల నేనైతే అద్దం చూసుకుంటా. వచ్చేసింది లిఫ్ట్. అసలు ఎంత ఎంత ప్రశాంతంగా ఉంటుందో ఇక్కడైతే అసలు నిజంగా. గాలి వెలుతురు చూడండి, పార్కింగ్ నీట్గా ఉంటుంది, వాళ్ళు అనిపిస్తుంది అసలు.
బిల్లు కలుపుకుని
నాది చూడండి రోడ్లు చూడండి ఎంత నీట్గా ఉన్నాయి అసలు. ఆటో ఫెసిలిటీ ఉంది, బస్సులు ఉన్నాయి, ఏ ప్రాబ్లం లేదు. మొన్న నీళ్ళ ప్రాబ్లం ఉన్నాయన్నావు కదా అని అనేది ఇట్లా మొన్న ఉన్నది రెండు మూడు రోజులు, ఇప్పుడు లేదు. మళ్ళీ నీళ్ళ ప్రాబ్లం అనేది ఎక్కడైనా ఎప్పుడు వస్తుంది, నీళ్ళ ప్రాబ్లం ఎప్పుడు రాదు అనేది తెలియదు. ఇటు ఏమా నేను తాత అదనమాట. దానికి మనం ఏం చేయలేము. వాటర్ ప్రాబ్లం ఎప్పుడు వస్తుంది ఎప్పుడు బంద్ అవుతుంది అనేది ఎవరు చెప్పలేము. వద్దా? తెలుగు వస్తుందా? చూస్తారా వీడియోస్? నాయి చూస్తారా? దేనిలో చూస్తారు? యూట్యూబ్లా? YouTube triple R S Roja search చేసి వస్తుందా చూడండి.
చూడడం వచ్చా?
Triple R S Roja thirty అనేది థర్టీ ఇస్తా థర్టీ ఇస్తా.
పట్టుకో. ఇబ్బంది అవుతుంది. ఎన్నో ఫ్లోర్?
సరేలే, బయటికి రా.
ఎన్నో ఫ్లోర్?
సిక్స్త్ భలే ఉంది కదా ఇక్కడ నిజంగా. మా ఆయన నాకు బండి ఎప్పుడు నేర్ ఆ బండి ఎప్పుడు నేర్పిస్తావు? ఎప్పుడు? కోపం వస్తుందా?
ఎక్కుతుంది.
అట్లా పోతున్నావా? ఇట్లా పో, ఇట్లా పో, ఇట్లా పో.
కరెంటు బిల్లు వెయ్యి రూపాయలు కడతా, నాలుగు వేలు ఇచ్చిన.
అబ్బా భలే ఉన్నావు.
నాకైతే మనదే అనదు తెలిసిన వాళ్ళు కదా.
బాటిల్ అక్కడ వాడేసి ఇవి ఇవి షాప్స్ చూడండి, అవి షాప్స్ కిరాయికి ఇస్తారు అనుకుంటా. మరి అవి ఎవరైనా తీసుకున్నారో లేదో, రెడీ అయినా లేదో తెలియదు. మరి ఇక్కడ కూడా ఒక షాప్ పెట్టారు. మీకు గుడి చూపిస్తాను. ఇదే అండి గుడి. నా గుడి గుడి. మా పిల్లలు క్రికెట్ ఆడుకుంటుంటే బాల్ పోయింది. నాకైతే ఆ బాల్ మీదనే పడ్డది చింతల్లా. ఎప్పుడు దొరుకుతుందో ఏమో. నాకేదైనా ఒక వస్తువు పోయిందంటే అది దొరికే వరకు నా మనసు ఉండనే ఉండదు. ఈడ ఇద్దరు తాతలు కూర్చొని ముచ్చట్లు పెట్టుకుంటున్నారు. ఈడ కుక్క చూడండి, డ్రెస్ వేసి పడుకోబెట్టింది. కుక్కకు డ్రెస్ వేసిండ్రు, టీ షర్ట్. మనం కూడా పిల్లికి డ్రెస్ తేవాలి రాజు, మన చుట్టూకు. ఈరోజు అసలు మందే కనిపిస్తలేరు. అదో ఇట్లా కనిపిస్తుంది, మందే లేరు అసలు, ఏమి హడావిడే లేదు. వాటర్ ట్యాంక్ పెద్ద ట్యాంక్ అంటే ఇదేనేమో రాజు, ఈ నుంచేనేమో కదా వాటర్ వచ్చేది. పెద్ద ట్యాంక్ అంటే ఇదే కదా ఇంకా మళ్ళా. ఇగో ఇదే పెద్ద ట్యాంక్. అగో మరి అది ట్యాంక్ కాకపోతే ఏంది అది? ఓ రాజు గానీలేనే మనకు వచ్చేది. ఇగో గానీలే, ఇగో ఆ ట్యాంక్వే. బస్సులకైతే అస్సలు కొరతనే లేదు, మస్తు బస్సులు ఉన్నాయి.